పరిశుద్ధత అనేది రావాలా? నిజమేనా? పరిశుద్ధత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? పాపములన్నీ తీసివేస్తేనే పరిశుద్ధత వస్తుంది. హల్లెలూయా. పాపం ఉన్నప్పుడు పరిశుద్ధునివి కాదు నువ్వు. మోసం చేస్తే పరిశుద్ధునివి కాదు, అబద్ధం ఆడితే పరిశుద్ధునివి కాదు, వాక్య ప్రకారం జీవించకపోతే పరిశుద్ధునివి కాదు, దేవుని వాక్యం చెప్పినప్పుడు చేయకపోతే నువ్వు పాపి, నువ్వు దేవుని బిడ్డవు కాదు. హల్లెలూయా. నువ్వేమవుతున్నావు? పాపివే. అంటే వాక్య ప్రకారం నువ్వు చేయట్లేదు అంటే నీకు అవిశ్వాసం ఉంది. అవిశ్వాసం ఏమై ఉన్నది? అవిశ్వాసమే పాపమై ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా అర్థం చేసుకున్నారా? చూడండి, దేవుని మాట అర్థం చేసుకోండి. మేము నమ్మినామండి నమ్మినామండి అనుకోవడం కాదండి. నమ్మాలా? ఎలా నమ్మాలా? దేవుని అంటే యథార్థంగా నమ్మాలా, ఆత్మతో నమ్మాలా, ఆత్మతో ఆరాధించాలి. హల్లెలూయా. చూడండి చూడండి ఇంకేమన్నారు ప్రవక్త అంటే, కనుక నేను జ్ఞాపకం చేసుకోను. అప్పుడు నువ్వేమి చేయబడుతున్నావంటే నువ్వు నీతిమంతునిగా చేయబడి ఉన్నావు. ఆమేన్. నీతిమంతునిగా తీర్చబడి ఉన్నావు. హల్లెలూయా. ఇక నువ్వెన్నడూ కూడా అవిశ్వాసిగా జీవించవు, పనికి మాలిన పనులు చేయవు. నువ్వు ఎప్పుడు కూడా లోకపు సన్నిధిలో ఉండి జీవించవు, కానీ ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలోనే ఉండి జీవిస్తావు. ఆమేన్. మరో మాట్లాడదామైంది, దేవుడు నీతోనే ఉన్నాడని నువ్వు భయం కలిగి జీవిస్తావు. ఆమేన్. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? ఎంతమందికి అర్థమైంది? హల్లెలూయా. ఏమనుకున్నారు? పాపం ఒక్కసారి నువ్వు ఒప్పుకున్నావంటే మళ్ళీ తిరిగి దాని గురించి ఆలోచించేది లేదు. ఒకసారి నీ జీవితాన్ని మార్చేసుకున్నావంటే ఇక మళ్ళీ నువ్వు వెనకకు వచ్చేది లేదు. నిజమేనా? ఒకసారి నువ్వు దేవునికి ఒప్పందం చేసుకున్నావు, ప్రభా నేను చనిపోయేంత వరకు నీకోసమే నేను జీవిస్తాను. నిజమేనా? హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని చేత ఒప్పుకుంటావో తిరిగి నువ్వు వెనక్కి వచ్చేది లేదు. మరణమైనా పర్వాలేదు, మరణమైన ఆయన కోసం సాక్ష్యాన్ని ఉంటావు. ఆమేన్. బైబిల్ ఆ రీతిగా చెప్తుంది. అది మనం నమ్మవలసింది కదా, నమ్మవలసింది. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, గమనించండి. ఎందుకంటే దేవుడు అన్నాడు, నీ పాపం నేను జ్ఞాపకం చేసుకుని అన్నాడు ఆయన. హల్లెలూయా. యెషయా గ్రంథంలో ఒక మాటను చూడండి. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడు వచనం. బైబిల్ త్వరగా తీయాలి. యెషయా ముప్పై ఎనిమిది పదిహేడు వచనం చదవండి దయచేసి. మికుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమయ్యను. ఆ తర్వాత ఒక మాట చూడండి, కింద ఉంటుంది.
నీ వీపు చదవండి, నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీయు నీవు. ఆహా, దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి అర్థమైంది? దేవుని స్తోత్రం. ఆయన ఏం చేసిండట? మన పాపములన్నీ ఆయన వీపు మీద వేసుకొని వెనక తట్టు, చదవండి, నీ వీపు వెనక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. ఆమేన్. అర్థమైందా? ఇప్పుడు మన వెనక భాగాన్ని మనం చూడలేమండి. ఇటు చూడండి, నా వైపు చూడండి, నిజమేనా? ఇటు చూడండి, నీ వెనక భాగాన్ని నువ్వు చూడగలుగుతావా అంటే అర్థమైంది. అంటే పాపము ఆయన మళ్ళీ చూడలేడు. అర్థమైంది? ఆయన మర్చిపోయినాడు ఆయన. అవునండి, వెనక తట్టు నా పాపములన్నీ వెనక తట్టు పారవేస్తివి. ఆమేన్. ఏ పాపమైనా పర్వాలేదు, ఒక్కసారి నువ్వు ఒప్పుకుంటే చాలు. పాపం చేస్తే చాలు కాదు, ఒప్పుకుంటే చాలు. తిరిగి నువ్వు చేయకుండా ఉంటే చాలు. అదే బైబిల్ చెప్తున్నది. చూడండి, ఎందుకంటే ఎప్పుడైతే ఎప్పుడైతే నీ పాపములు, నువ్వు ఒప్పుకున్న పాపములు, నువ్వు చేసిన మోసాలు, నువ్వు ఆడిన అబద్ధాలు, ఇంకెంతవరకు భయంకరమైన జీవితం ఉందో, ఇవైతే ఎప్పుడైతే నువ్వు దేవుని చేత ఒప్పుకున్నావో, దేవుని దగ్గర ఒప్పుకున్నావో, అవన్నీ ఆ జీవితం మీద దేవుడు ఏం చేసిండట? ఎక్కడ పడేసినాడు? మరపు అనే సముద్రంలో పడేశాడు ఆయన. పడేసిన తర్వాత ఇంకేమన్నాడు ఆయన? నేను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుని అన్నాడు ఆయన. ఆమేన్. ఆయన ఏమన్నాడు ఇక్కడ చూడండి, ఆ మాట ఇంకా చదవండి దయచేసి. నీ వెనుక తట్టు నా పాపంలోని నీవు పడవేసితివన్నాడు. అంటే అర్థమైంది, వాటిపైపు ఆయన చూడడిగా. ఆమేన్. ఆయన జ్ఞాపకం చేసుకోడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యిర్మీయా గ్రంథంలో ఒక మాట చూద్దాం. ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి ఒకసారి. ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై నాలుగు వచనము. నేను వారికి దేవుడిని ఉందును, వారు నా జనులగుదురు, వారు మరెన్నటిను యెహోవాను గూర్చి బోధనందము అని తన పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశము చేయరు. తర్వాత నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక్కడ ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనను. ఆమె చెప్తారా? నేను వారి పాపములను క్షమించి ఇకెన్నడు కూడా జ్ఞాపకం చేసుకొనును. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీరు ఒకప్పుడు పాపి, మనం పాపులం ఒకప్పుడు. బైబిల్ చెప్తున్న నీతిమంతుడు ఒక్కడు లేడని బైబిల్ చెప్తున్నది. ఒకప్పుడు పాపులమే, కానీ యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం పరిశుద్ధులుగా చేయబడ్డాం. అర్థం కాలే? హల్లెలూయా. మన పాపులం కాదు, నిజంగా వాస్తవంగా ఇంకా పాపులుగా జీవించడం లేదు. ఇప్పుడు పాపులకు వర్తమానం ఎక్కడి నుంచి వచ్చింది? పాపులు వర్తమానం నమ్మరు, అవిశ్వాసులు నమ్మరు, కానీ విశ్వాసులు నమ్ముతారు. మనము వాక్యము నమ్మాం, ఈ కాలం వర్తమానం నమ్మినాం, ప్రవక్త నమ్మినాం, బైబిల్లో ముగింపులో ఉన్నది నమ్మినాం, సమస్త నమ్ముతున్నామంటే మనం ఏమై ఉన్నాం? పాపులం కాదు. మనం ఏం చేయబడి ఉన్నాం? పవిత్రులుగా చేయబడి ఉన్నాం. దేవుడు వాక్యము ద్వారా మనము నీతిమంతులుగా చేయబడి ఉన్నాం. మనకు మనం నీతిమంతులం కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా నీతిమంతులుగా చేయబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఆయన ఏమన్నాడు ప్రియులారా? ఆయన ఏమంటున్నాడు? నేను ఎప్పుడు కూడా ఎప్పుడుగా ఇక ఎన్నడు కూడా నేను వచ్చే సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటానని చెప్పలేదు ఆయన. నిజమేనా? వచ్చే నెల జ్ఞాపకం చేసుకుంటానని చెప్పలేదు ఆయన. దేవుడు మాట అంటే మాటే. ఆమేన్ చెప్తారా? దేవునికి స్తోత్రం. మన మాట తప్పిపోతాం కావచ్చు. ఏ నేను అబద్ధాలు ఆడ ప్రభా అని దేవుని దగ్గర ఒప్పుకుంటావు, మోసం చేయనని ఒప్పుకుంటావు, సినిమా చూడను ప్రభా, మా ఇంట్లో టీవీ వద్దు ప్రభా, ఇవన్నీ చెప్పుకుంటావు కావచ్చు. కానీ తిరిగి తిరిగి మళ్ళీ మీ ఇంట్లో అన్నీ ఉంటాయి. ప్రార్థన చేస్తావు, జీవితం లేదు. నిజమేనా? అయ్యా మీ వాక్య ప్రకారం నేను జీవిస్తాను, ఏ విషయంలో తప్పిపోను. నువ్వు ప్రార్థన చేయగలుగుతావా? చేస్తావు కావచ్చు. చేసిన తర్వాత తప్పిపోయిన జీవితం ఉంటే వాక్యానికి సంబంధమే లేదుగా. ఎప్పుడైతే నువ్వేమో ఒప్పుకుంటున్నావో దాని ప్రకారం చేయగలిగితే అవి దేవుని సంతోషపరిచే జీవితం అది. ఆమేన్. ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకున్నాను. ఎవరు? అందరినీ. అక్కడ ఏమన్నాడు ఆయన చూడండి. గనుక అలుపులేమి, చిన్నవారైనా పెద్దవారైనా పాపులైనా పేదవాళ్ళైనా పర్వాలేదు, ధనవంతులైనా పర్వాలేదు, ఘనులైనా పర్వాలేదు.